నమస్తే, V3 News సాధారణ ఎలక్షన్ సమాజం తెలంగాణలో ఎలక్షన్ పోరు మరికొద్ది రోజులలో ముగించనుంది. వివిధ పార్టీలు వివిధ రకాలుగా ప్రచారం చేసుకుంటున్నాయి. రోడ్ షోలు, సభలు, బహిరంగ సభలు, ఓటర్ నాడి తెలుసుకుంటేందుకు ఇంటింటి ప్రచారము, బొట్టు కార్యక్రమము, చేసిన పథకాలు ఫలితాలను ప్రజ ఫలితాలను ప్రజల్లోకి తీసుకెళ్తూ ఈసారి కూడా మాకే ఓటేయండి అని టీఆర్ బీఆర్ఎస్ చెప్తే, ఈసారి మాకేయండి మేము మంచి చేస్తామని ఇంకో పార్టీ చెప్పుకుంటుంది, ఈసారి మాదే అని ఇంకో పార్టీ చెప్పి, ఏదైనప్పటికీ కూడా రణరంగంగా మారినటువంటి ఈ తెలంగాణ పోరు రోజు రోజు కూడా ప్రచారంలో ముందుకెళ్తున్న పార్టీలు. ప్రస్తుతం మనము వేములవాడ అసెంబ్లీ పరిధిలో ఉన్నటువంటి వేములవాడ టౌన్లో ఈరోజు మనము మున్సిపాలిటీ చైర్మన్ గారు కలవడం జరిగింది. వారి ఇంటర్వ్యూ కూడా తీసుకుంటాము. రామతీర్థపు మాధవి రాజు గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. వారు గెలిచిన తర్వాత టౌన్ ఏ మేరకు డెవలప్ చేశారు, స్వాతంత్రంగా ఇండిపెండెంట్గా రాజకీయ జీవితాన్ని స్టార్ట్ చేసిన రాజు అండ్ ఫ్యామిలీ. సో ఈరోజు మరి రెండు వేల తొమ్మిదిలో ఏర్పడినటువంటి ఈ అసెంబ్లీ రెండు వేల ఇరవై మూడు నాడు వరకు ఏ మేరకు డెవలప్మెంట్ జరిగింది, వారు ఏ రకంగా ఓటర్లకు తీసుకెళ్తున్నారు, ఎక్కువ సంఖ్యలో ఉన్నటువంటి ఈ టౌన్ ఓటర్లు మరి ఈసారి క్యాండిడేట్ కూడా మార్చడం జరిగింది, అటువైపు ఎలా తీసుకెళ్తారో వారి మాట తెచ్చుకుందాం. నమస్తే మేడం.
నమస్తే.
మొత్తం మీద చూసుకున్నట్టయితే వేములవాడ అనగా రాజన్న రాజన్న ఆశీస్సులు ఎలా ఉన్నాయి మీ పార్టీ పైన?
రాజన్న ఆశీస్సులు చాలా గొప్పగా మెండుగానే ఉన్నాయి. ఎందుకంటే వేములవాడ అంటేనే ఒకప్పుడు గుర్తొచ్చేది మెట్ట ప్రాంతం, తాగునీరుకు చాలా ఇబ్బందిగా ఉంటుండే. అంటే మన వేములవాడకు చుట్టాలు రావాలంటే అబ్బా వేములవాడనా, నీళ్ళ పరిస్థితి లేదు, చాలా కష్టం అని ఒక మెసేజ్ ఉంటుండే టౌన్లో మొత్తం. అట్లాంటిది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఒక కంకణ బద్దుగా బద్ధత నిబద్ధతోటి ఈరోజు కాళేశ్వరం జలాలు తీసుకొచ్చి మరి ఇక్కడ ప్రాంతానికి మరి మిషన్ భగీరథ ద్వారా ప్రతి గడప గడప కూడా నీళ్ళు అందించడం జరిగింది. మరి ఆ రాజరాజేశ్వర దీవెలు ఉన్నాయి కాబట్టి ఈరోజు మన చెన్నమనేని రమేష్ బాబు కావచ్చు, మా స్థానికంగా ఇప్పుడు చెల్మల లక్ష్మీనరసింహ కావచ్చు, మరి ప్రజలకు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అంటే చెప్పేదే చేస్తుంది, చేయబోదే చెప్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా చాలా నమ్మకం ఉంది. మన ప్రజలందరూ అంటే టౌన్లో కూడా మంచి మెజారిటీతోటి గెలుపు ఇస్తారని సందర్భంగా తెలియజేస్తూ మరి టౌన్లో మరి ఆ రాయలసీమ దీవెలు మా పైన ఉండాలని సందర్భంగా తెలియజేస్తున్నాను.
రాజుగారు, సో రాజన్న ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటారు, కానీ కేసీఆర్ రాజన్న మీద వరాలు కురిపించి వెళ్ళారు వంద కోట్ల వరకు, ఏ మేరకు వచ్చినాయి?
దాదాపు మరి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వేములవాడ దేవస్థానం పైన మరి ప్రత్యేక శ్రద్ధ పెట్టడం జరిగింది. మరి శ్రద్ధ పెట్టిన క్రమంలో దాదాపు డెబ్బై నుంచి ఎనభై కోట్ల నిధులు తీసుకొచ్చి మరి అక్కడ గుడి చెరువు ఉన్నటువంటి మరి పద్దెనిమిది గుంటలు ఉన్నటువంటి దేవస్థానాన్ని మరి ఆ పక్కనే గుడి చెరువు ఉన్న స్థలాన్ని మరి జరిపి దాదాపు ముప్పై రెండు ఎకరాల స్థలం తీసుకోవడం జరిగింది. మరి ముప్పై రెండు ఎకరాలు తీసుకున్న తర్వాత మరి చెరువు కట్ట మరమ్మతులు అంటే చెరువు కట్ట తీసి మరి ఒక వంద ఫీట్ల వెడల్పుతోటి మరి ఒక మట్టితోటి పోసి ఇంకింగ్ అయ్యేదాకా మరి ఈరోజు ప్రణాళికలు చేస్తున్నారు. అదేవిధంగా బద్దిపోచమ్మ గుడి కూడా మరి గుంట ఉన్న ప్లేస్ను దాదాపు ఎకరం ప్లేస్ అంటే నలభై గుంటల విస్తీర్ణం కూడా పెంచడం జరుగుతుంది. మరి ఇటు బద్దిపోచమ్మ కావచ్చు, అటు రాజన్న టెంపుల్ కావచ్చు, ఒక రకంగా ఒక మాస్టర్ ప్లాన్ తోటి అభివృద్ధి చేస్తున్నారు. మరి అలా ప్రతిపక్షాలు అంటున్నాయి మరి రాజన్న గుడికి మరి వంద కోట్ల నిధులు ఇస్తారని చెప్పి అన్నారు. కానీ వంద కాదు వెయ్యి కోట్లు కూడా రానున్న కాలంలో తెచ్చి మరి యాదాద్రి ఏ విధంగా డెవలప్మెంట్ చేసిందో మరి రాజన్నను దేవస్థానం కూడా చేస్తారని చెప్పి తెలియజేస్తున్నాం.
సో టెంపుల్ చుట్టుపక్కల ఉన్నటువంటి రోడ్ల విషయంలో కావచ్చు, వెహికల్స్ విషయంలో కావచ్చు, చెత్త చెదారం విషయంలో కావచ్చు, ఎలాంటి ప్రణాళికలు ఉన్నాయి?
మరి రాజన్నకు వచ్చే భక్తులు కావచ్చు, మరి పట్టణ ప్రజలు కావచ్చు, మరి చెత్త పరంగా మరి మా మున్సిపల్ పరంగా మరి రోజు నైట్ డ్యూటీ చేసుకుంటూ షిఫ్ట్లు వైజ్గా చేయడం జరుగుతుంది. మరి ప్రత్యేకించి అక్కడ ఆ పరిశ్రమంలో దాదాపు మూడు నాలుగు ఆటోలు, రెండు ట్రాక్టర్లు తిరుక్కుంటూ నైట్ షిఫ్ట్ పెట్టుకుంటూ లేబర్లు అంతా కూడా చేసుకుంటూ క్లీన్ ఎప్పటికప్పుడు చేయడం జరుగుతుంది. మరి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ అయినటువంటి తనయుడు మా మంత్రి కేటీఆర్ గారు మరి పట్టణ ప్రగతి నిధులతోటి పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి మరి దాదాపు నలభై లక్షల నిధులు మా పట్టణానికి రావడం జరుగుతుంది. దాని ద్వారా శానిటేషన్ క్లీన్గా చేయడం జరుగుతుంది.
ఇరవై ఎనిమిది వార్డులను ఒకే దృష్టితో చూస్తురా మేడం మీరు అందరికి నిధులు ఇచ్చే విషయంలో?
అందరికీ సమానంగా నిధులు ఇస్తున్నాము. వచ్చే నిధులు ఇప్పుడు పాతగా మేము ఈ ఈ పీరియడ్ కాక అంతకుముందు పీరియడ్ ఇరవై ఇరవై వార్డ్స్ ఉండే, ఇప్పుడు మా పురపాలక సంఘం అయిన తర్వాత ఇరవై ఎనిమిది వార్డ్స్ అయినాయి. అంటే మెర్జ్గా విలేజెస్ గ్రామాలు మనలో కలిసినాయి కాబట్టి మరి ఆ గ్రామాలకి ఎక్కువ నిధులు కేటాయించడానికి మేము ప్రయత్ని ప్రయత్నించాము, ప్రయత్నిస్తున్నాము కూడా. అన్ని వార్డుల సమానమే. ఈరోజు త్రాగునీటి సమస్య లేకుండా చేసినాం. ప్రతి ఇంటి ముందు గడప సీసీ రోడ్ కావచ్చు, సీసీ డ్రైన్ కావచ్చు, మౌలిక సదుపాయాలు ప్రతి ఇంటికి చెత్త స్వచ్ఛ ఆటో కావచ్చు పంపించడం daily by day by day, ఇలా మౌలిక సదుపాయాల కల్పనలో మా మున్సిపాలిటీ ముందర నుంచింది. మరి ప్రతి వార్డు కూడా సమానంగా చూడడం జరుగుతుంది.
రాజకీయ రంగు పులుపుకుంటే చెల్మేడ మరి ఏదైతే రమేష్ గారు ఉన్నారో గతంలో ఇక్కడ ఉండబోయేది జర్మనీలలో వ్యాపారస్తులు ఎక్కువ చూసుకునేవారు అని ఆ ఉద్దేశంతో ఆయన మార్చారని కొంచెం చెప్తున్నారు కదా, దీని క్లారిటీ ఇస్తారా?
అది తప్పుడు మాట. ఎందుకంటే చెన్నమనేని రమేష్ బాబు గారు అనే వ్యక్తి ఒక స్వాతంత్ర సమరయోధుల కొడుకు, వారి తనయుడు. మరి వారు సేవ్ స్వచ్ఛంద సంస్థ ద్వారా వందల కోట్లు నిధులు తీసుకొచ్చి మరి నియోజకవర్గంలో మరి రోడ్లు కావచ్చు, స్కూల్స్ కావచ్చు, బళ్ళు కావచ్చు, మన ఇతరత ఎన్నో పనులు చేసి మంచి పేరు ప్రఖ్యాతి సంపాదించిండు. మరి జర్మనీ పౌరసత్వుడు అని చెప్పి అనేది తప్పుడు మాట. ఎందుకంటే కోర్టులో ఒక కోర్టు ఇచ్చి కావచ్చు, మరి మిగతా బెంచ్ కూడా పోయి వారు స్టే మీద ఉన్నారు, వారికి ఎలాంటి ఇబ్బంది లేదు. రానున్న కాలంలో కోర్టు తీర్పు తీర్పు కూడా వారి విజయానికి సంకేతం అవుతుంది. మరి స్థానికుడు అని చెప్పి అంటే పౌరసత్వం కాదని చెప్పి ప్రతిపక్ష చెప్తున్నాయి, కానీ అది నీళ్ళ మీద బుడగలాంటిది. ఖచ్చితంగా రానున్న కాలంలో మరి రమేష్ బాబు గారు స్థానికుడు అని చెప్పి కోర్టు ఇస్తా అని చెప్పి తెలియజేస్తున్నాం.
క్యాండిడేట్ మార్చడం వల్ల ప్రజల్లో ఎలాంటి సంకేతాలు వెళ్ళినాయి?
మరి కొన్ని అనివార్య కారణాల వల్ల మార్చని తప్పించి కానీ మరి స్థానికుడు కాదు అని చెప్పి మరి ఇప్పుడు ఉన్న చెల్మెడ లక్ష్మణస్వామి గారిని అంటుర్రు. మరి వారు కూడా స్థానికుడే, ఎందుకంటే కోనరావుపేట మండలం మల్కపేట గ్రామం మా చెల్మెడ లక్ష్మణస్వామి గారిది. మరి వారు వ్యాపారరీత్యా కరీంనగర్లో మరి చెల్మెడ ఆనందరావు ద్వారా ఒక వైద్యశాల ఏర్పాటు చేసి మరి అక్కడ బిజినెస్ రీత్యా ఉన్నాడు. కానీ మరి మన యొక్క ప్రాంతం పైన ఖచ్చితంగా సేవ చేయాలని చెప్పి మరి రెండు వేల పన్నెండులోనే మనకి ఇక్కడ ఎన్నో రకాల వైద్య సేవలు అందించి మన ప్రజలకు అందుబాటులో ఉన్నాడు. మరి మొన్నటికి మొన్న పార్టీ టికెట్ కూడా వారికి ఇచ్చినందుకు మేమందరం కూడా వ్యక్తం సంతోషం వ్యక్తం చేస్తున్నాం.
ఇక్కడ ఉన్నటువంటి మరి ఎవరైతే టీఆర్ఎస్ నాయ బీఆర్ఎస్ నాయకులు ఉంటారో వాళ్ళందరి ప్రోత్సాహం అందు అందుతుందా?
తప్పకుండా మా అందరం నాయకులం, కార్యకర్తలం వారికి ప్రోత్సాహం ఎల్లవెల్ల ఉంటుంది. ఎందుకంటే వారు మా మనిషే, మా స్థానికుడే. మరి రానున్న కాలంలో వారు విజయం కూడా వరిస్తారని చెప్పి తెలియజేస్తున్నాం.
ఎలా ఉన్నాయి మేడం నిధులు రాబట్టడంలో మీరు ఎలాగా చైర్పర్సన్గా ఈ టౌన్కు నిధులు రాబట్టడం ఎలాంటి శ్రమ చేస్తున్నారు?
గౌరవ మంత్రివర్యులు కేటీ రామారావు గారు పక్కనే, అంటే మంత్రివర్యులు ఎప్పుడు చెప్తుంటారు ధార్మిక క్షేత్రం, కార్మిక క్షేత్రం, నాకు రెండు రెండు కళ్ళ లాంటివి. మరి వేములవాడ టౌన్ కూడా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది కాబట్టి మాకు టీయూఎఫ్ఐడిసి నిధుల ద్వారా దాదాపు ఇరవై కోట్లు కూడా మాకు ఇవ్వడం జరిగింది. ఆ ఇరవై కోట్లతోటి ఇప్పుడు మేము ప్రతి గడప గడప కూడా సీసీ రోడ్స్, డ్రైన్స్ వేయడం జరిగింది. మిషన్ భరిత నీళ్ళు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మేజర్గా ఉన్న ప్రాబ్లమ్స్ అయితే ఏం లేవు. మరి ఇంకా కూడా ఈ పీరియడ్లో మరి చెల్మెడ లక్ష్మీ సరస్వతి వచ్చిన తర్వాత మరి మరిన్ని కూడా మన నిధులు ఇస్తాము. మరి మొన్నటి మొన్న మన మంత్రివర్యులు కేటీ రామ సభలో కూడా యువ ఆత్మీయ సమ్మేళనంలో మరి వేములవాడ నియోజకవర్గం దత్తత తీసుకుంటున్నాను. మరి రాబోయే రోజుల్లో ఈ టెంపుల్ కావచ్చు, టౌన్ కావచ్చు, ఇంకా కూడా అభివృద్ధి చేసుకుందామని కూడా వారు మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రజలందరికీ పూర్తిగా విశ్వాసం ఉంది. ప్రజలందరూ కూడా మరి గతంలో పాలన కంటే మరి ఈ తొమ్మిదిన్నర సంవత్సరాల పాలనలో మంచిగా ఉందని చెప్పేసి వాళ్ళు కూడా ముక్త కంఠంతో మరి బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేయడానికి అందరూ సంసిద్ధంగా ఉన్నారు.
వ్యవసాయ మార్కెట్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి అన్ని విషయాలలో మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారు? ఎప్పుడైనా విజిట్ చేస్తుంటారా?
మార్కెట్ కూడా మార్కెట్ ఇక్కడ మాకు అయింది. కాకపోతే ఇప్పుడు మార్కెట్లో అమ్ముకునే వాళ్ళందరికీ వెళ్ళలేక అంటే ఇక్కడనే ఉంటున్నారు. సో అది కూడా అందుబాటులో త్వరలోనే వస్తుంది, వచ్చింది కూడా. మరి అన్ని అన్ని విజిట్ చేస్తాం డైలీ, డే బై డే. అంటే శానిటేషన్ పరంగా కావచ్చు, ఇట్లాంటి మా కూరగాయల మార్కెట్ కావచ్చు, మరి ఇంకా మిగతా అన్ని మా మున్సిపల్ పరంగా చేయాల్సిన అన్ని కూడా చేయడం జరుగుతుంది.
కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, మంచినీటి వ్యవస్థ, స్ట్రీట్ లైట్ వ్యవస్థ ఎలా మెరుగుపరిచారు మీరు?
సంక్షేమ పథకాలు మా వేములవాడ టౌన్కి వచ్చేసి ఒక తొమ్మిది వేల ఎనిమిది వందల పైచిలుకు సంక్షేమ పథకాలు ప్రతి గడప గడప కూడా ప్రతి ఇంటికి రావడం జరుగుతుంది. స్ట్రీట్ లైట్ విషయంలో మా అప్పటికంటే ఇప్పుడు ఇందాక చెప్పినట్టు పట్టణ ప్రతి నిధులు ద్వారా ప్రతి వార్డు కూడా స్వచ్ఛంగా సర్వాంగ సుందరంగా తీర్చడం జరుగుతుంది. స్ట్రీట్ లైట్ కూడా ఎక్కడ కూడా ఇప్పుడు కొత్త కొత్త అయిన మెర్జీ విలేజ్ ఏవైతున్నాయో అక్కడ కూడా పోల్స్ వేసి లైట్స్ పెడుతున్నాము. ఖచ్చితంగా ప్రతి వార్డు, ఈ వార్డు ఆ వార్డు కాకుండా ప్రతి వార్డు మా యొక్క వార్డుగా స్వీకరించుకొని అభివృద్ధి చేస్తున్నాం.
మీరు ఇప్పుడు రెండున్నర సంవత్సరాల చైర్మన్ అయిన తర్వాత మీరు ఇచ్చినటువంటి హామీలు ఏ మేరకు చేర్చారు?
టౌన్లో అయితే దాదాపు పాత వార్డ్సే కాబట్టి ప్రతి వార్డులో డ్రైన్స్ రోడ్స్ అయినాయి. మిర్జి గ్రామంలో కూడా డ్రైన్స్ రోడ్స్ కంప్లీట్ మొన్నటికి మొన్న మూడు కోట్లతోటి చేసిన. ఇక్కడ కూడా బీటీ రోడ్స్ కూడా మీరు వచ్చేటప్పుడు చూసే ఉంటారు, అది కూడా కంప్లీట్ అయింది. అన్ని వార్డులు కూడా సమానంగా డెవలప్ చేస్తున్నాము.
కాంగ్రెస్ అభ్యర్థి, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ అభ్యర్థి గతంలో రెండు వేల తొమ్మిది నుంచి కూడా ఈ నియోజకవర్గంలో గెలవాలి, ఇక్కడ కాంగ్రెస్ జెండా ఎగిరేయాలి అని కృతనిశ్చయంతో ఉన్నాడు. ఈసారి కూడా ఆయనకే టికెట్ ఇచ్చింది పార్టీ. మరి సో ఆ కాంగ్రెస్ అభ్యర్థిని వెంకటనెట్టి దగ్గర మీ దగ్గర ఏం ప్లాన్ టౌన్లో?
మాకు కేసీఆర్ చేసినటువంటి సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలే మార్గనిర్దేశం. అదేవిధంగా మంత్రి కేటీఆర్ గారు మా సిరిసిల్ల డిస్టిక్లో ఉండడం మాకు ఒక వరం. మరి వారి యొక్క కృషి వల్ల మేము గట్టిగా చెప్తున్నాం, వేములవాడ నియోజకవర్గంలో మరి మంత్రి కేటీఆర్ అండదండలు ఉంటాయి కాబట్టి రానున్న కాలంలో మరి ప్రభుత్వ పరంగా నిధులే కాకుండా ఇంకా ఎక్స్ట్రా నిధులు కూడా ఇస్తారని చెప్పి వారు చెప్పడం జరిగింది. మరి పెద్ద ఎత్తున నిధులు రావడం వల్ల ఇటు వేములవాడ పట్టణం కావచ్చు, వేములవాడ నియోజకవర్గం కావచ్చు, మరి దేవస్థానం కావచ్చు అభివృద్ధి చెందుతుంది. అందుకనే మనం ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే ఖచ్చితంగా పట్టణం కావచ్చు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని చెప్పి తెలియజేస్తున్నాము. మరి ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమ పథకాలు ఇటు తాగునీరు కావచ్చు, సాగునీరు కావచ్చు, కరెంటు కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, ఆసరా పెన్షన్లు కావచ్చు, ఇలా ఎన్నో చెప్పాలంటే సంక్షేమ పథకాలు చాలా అద్భుతంగా ప్రజల వద్దకు వెళ్తున్నాయి. మరి ఎలాంటి అవినీతికి లేకుండా మరి ఒక పద్ధతి ప్రకారం ప్రతి నెల ఇలా ఒక అవ్వకు పెన్షను దాదాపు రెండు వేల పదహారు వస్తున్నాయి. మరి రానున్న కాలంలో మరి ఐదు వేల పదహారు దాకా వేస్తామని చెప్పి అంటుడు. సంతోషంగా చెప్తుంది అవ్వ, మేము బీఆర్ఎస్ పార్టీకే ఓటేస్తామని చెప్పి. అదేవిధంగా రైతు, మరి రైతుకు ప్రతి బీమా అంటే ఎవరు అనారోగ్యం చనిపోతే ఐదు లక్షల రూపాయలు టచ్ మన ఒక వారం పది రోజులు వస్తున్నాయి. అదేవిధంగా రైతు బంధు మరి ఎకరానికి పదివేలు చొప్పున అన్నారు, ఐదేళ్లలో మళ్ళా పదహారు వేలు వేస్తా అంటున్నారు. అంటే ఇవన్నీ కూడా సంక్షేమ పథకాలు ప్రజల వద్దకు పోయి సంతోషం వ్యక్తం చేస్తున్నారు కాబట్టి మేము ఖచ్చితంగా భారీ మేడతో తెలి గెలుస్తామని తెలియజేస్తున్నాం.
కాంగ్రెస్ ఆరు పథకాలతోటి ముందుకెళ్తామని చెప్తారు, మీరు కూడా ఇంటింట బొట్టు కార్యక్రమం కూడా చేస్తారు, ఏమంటారు ప్రజలు?
కాంగ్రెస్ వ్యారంటీ లేని గ్యారంటీలతోటి ముందుకు వస్తుంది. అంతకుముందు చేసేది ఉంటే అంతకుముందే ఇచ్చేది ఉండే, మరి ఇప్పుడేదో అధికార దాహం కోసం ఈ వ్యారంటీ లేని గ్యారంటీతోటి వస్తుంది. మా బీఆర్ఎస్ పార్టీ అంటే ఒక విజన్ ఉన్న పార్టీ, పేద సంక్షేమ కోసం తాపత్రయ పార్టీ. కాబట్టి ఈరోజు ప్రజలందరికీ పూర్తి విశ్వాసం ఉంది. మరి భారత రాష్ట్ర సమితిని ఈరోజు రాష్ట్రంలో కావచ్చు, దేశ వివిధ రాష్ట్రాలు కూడా దేశ స్థాయిలో కూడా వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రజలందరికీ చాలా విశ్వాసం ఉంది. మా పరంగా కూడా మేము కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా గడప గడపకు చేరే విధంగా మేమందరూ కూడా సాయశక్తిలో కృషి చేస్తున్నాము. పార్టీ అండదండలు ఉన్నాయి కాబట్టి మరి రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ అత్యధిక మెజార్టీ ఇస్తున్న సందర్భంగా తెలియజేస్తున్నాను.
టౌన్లో ఏ మేరకు ఓట్లు పోలయ్యే అవకాశం ఉంది? మీరు ఇప్పటివరకు ఎంతమందిని మరి ఓట్ల కోసం సమాయత్తం చేశారు?
దాదాపు టౌన్లో నలభై వేల ఓట్ల జనాభా ఉంది.
మరి వార్డు వైజ్ చూసుకుంటే ఇరవై ఎనిమిది వార్డులు ఉన్నాయి. మరి ఇరవై ఎనిమిది వార్డులకు గాను ఒక్కొక్క వార్డులో దాదాపు పదమూడు వందలు పద్నాలుగు వందల ఓట్లు ఉంటాయి. మరి ఇప్పటి వరకు మా చెల్మెల్లి లక్ష్మణరావు గారు మరి ప్రతి వార్డు వార్డు కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. దాదాపు మేము ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ కూడా రీచ్ అవ్వడం జరిగింది. ఇంకా ట్వంటీ పర్సెంట్ ఉంది. వాటిని ఈ యొక్క నాలుగైదు రోజుల్లో కూడా రీచ్ అయ్యి మరి వందకు వంద పర్సెంట్ ప్రతి ఒక్క ఓటదారికి వెళ్ళి మరి యొక్క మా ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు, మరి మేనిఫెస్టో గురించి వివరించి ఖచ్చితంగా ఓట్లు వేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.
నాడు తెలంగాణ నేడు తెలంగాణ అంటారు కదా, మీరు చైర్మన్ కాకముందుకు వేములవాడ, మీరు చైర్మన్ అయినాక వేములవాడ చెప్తారా?
చెప్పొచ్చు, నేను ఇందాకే చెప్పలేనా, తాగునీటి సమస్య చాలా ఇబ్బందిగా ఉండే, తాగునీటి సమస్య తీర్చినాము. రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, అస్తవ్యస్తంగా ఉండే, అది కూడా తీర్చినాము. శానిటేషన్ పరంగా చాలా ఇటు జాతీయ స్థాయిలో మాకు మున్సిపాలిటీకి అవార్డు రావడం జరిగింది. చాలా సంతోషం. గతంలో ఎన్నో లేని గుర్తింపు మేము పాలకవర్గం చేత గుర్తింపు రావడం జరిగింది. వైకుంఠ ధామం కావచ్చు, వెజ్ మార్కెట్లు కావచ్చు, ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కూడా అందుబాటులో రాబోతుంది త్వరలో. అదేవిధంగా వేములవాడ చుట్టూ రింగ్ రోడ్డు చాలా గొప్పగా, ప్రతి వార్డు కూడా స్వచ్ఛ ఆటోలు, త్రాగునీరు, సంక్షేమ అభివృద్ధి చాలా గొప్పగా కూడా చేయడం జరుగుతుంది. నాటికి నేటికి చాలా డిఫరెన్స్ ఉంది.
వర్షం వస్తే ఇక్కడ గుప్పు గుప్పుగా అంటుంటే బతకాల్సిన పరిస్థితి ఏర్పడతారని కొంతమంది అంటుంటారు అప్పుడప్పుడు. మరి ఆ ఆ పరిస్థితి నుంచి మార్చారా?
ఎగ్జాంపుల్ ఒకటే, టెంపుల్ ముందు వర్షం పడితే చాలా ఇబ్బంది అంటే అక్కడ ఉండే షాప్స్ మీరు విజువల్ కూడా తీసి అంతకుముందు చెప్పుకో అడిగితే చెప్తారు వాళ్ళు. అసలు అక్కడ వెహికల్స్ పోవడానికి కావచ్చు, పాదాచారులు వెళ్ళడం కావచ్చు, అక్కడ షాప్లో మొత్తం వాటర్ వస్తుండే. ఆ సమస్యను మేము గుర్తించి కరోనా టైంలో ఆ సమస్యను గురించి దాదాపు పన్నెండు లక్షలతోటి అక్కడ ఉన్న డ్రైన్స్ మరి షీల్డ్ నుంచి తీయించి మొత్తం క్లీన్ చేసి మళ్ళీ బిల్లలు వేసి క్లీన్గా చేయడం జరిగింది. ఇప్పుడు అక్కడ ఉండే యాత్రికులు కావచ్చు, అక్కడ ఉండే షాప్స్ వాళ్ళు కావచ్చు, చాలా సంతోషం వ్యక్తం చేస్తాం. నిజంగా మేము వచ్చిన తర్వాత అంత గొప్ప పని చేసినామని మంచి చాలా గొప్పగా సంతోషం అనిపిస్తుంది. ఇలాంటి పనులు మేము కూడా ఎక్కడెక్కడ వార్డులలో కూడా మేము చాలా వరకు చేయడం జరిగింది. మరి మార్పు అనేది జరిగితేనే ప్రజలు కూడా గుర్తిస్తారు, రానున్న రోజుల్లో ఆశీర్వదిస్తారు. కాబట్టి మేము ఒక మార్పు దిశగా కూడా మేము వెళ్తున్నాం, అన్నీ కూడా చేయడం జరిగింది.
టీఆర్ఎస్ ప్రభుత్వం గొప్పగా చెప్పుకునేది ఏంటంటే గురుకులాలు ఏర్పాటు చేసామని చెప్పుకుంటుంది. సో పాఠశాల విషయంలో ఎలాంటి ఉంటుంది మీకు గురుకులాల పరిస్థితి ఏంది?
ఇప్పుడు మన ఊరు మనబడి ద్వారా దాదాపు వేములవాడ టౌన్లో ఉన్నటువంటి స్కూల్స్ అంటే ఎనిమిది స్కూల్స్ రెండు కోట్ల నిధులు, ఒక్కో స్కూల్కి పద్నాలుగు లక్షలు కావచ్చు, పదిహేను లక్షలు కావచ్చు, అవసరం ఉన్న మేరకు. అంటే ఒక్కొక్క ఒకప్పుడు స్కూల్స్కి టాయిలెట్స్ కావచ్చు, వంట చేసుకోవడానికి వంట కావచ్చు, ఇలాంటి ఫెసిలిటీస్. వర్షం పడితే ఆ రోజు వంట క్లోజు, పిల్లలకు అన్నం పెట్టే పరిస్థితి లేకపోతుండే. అట్లాంటిది ఇప్పుడు మన మన ఊరి మనబడి ద్వారా ఇట్లాంటి నిధులు తీసుకొచ్చి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మౌలిక సదుపాయాలు ఇట్లాంటివన్నీ కూడా సమకూర్చడం జరిగింది. ఇక్కడ చూస్తే పోలీస్ స్టేషన్ దగ్గర మనం ఉన్నటువంటి స్కూల్ సిఎస్ఆర్ ఫండ్ ద్వారా దాదాపు రెండు కోట్లతోటి కూడా ఆ స్కూల్ కూడా డెవలప్మెంట్ చేసుకోవడం జరిగింది. ప్రభుత్వ పాఠశాలలు గతంలో కంటే ఇప్పటి వరకు చాలా మెరుగుపడినాయి.
గతంలో విద్యార్థులు హాస్టల్లో ఉన్న విద్యార్థులు దొడ్డు బియ్యం తినాలంటే ఇబ్బంది పడే సందర్భాలు చూసాం మనం. కానీ కేసీఆర్ వచ్చినాక సన్నటి బియ్యం అన్న, ఆ తర్వాత మూడు తారీఖు రోజు మా ప్రభుత్వం వస్తే రేషన్ కార్డులు ఉన్న వాళ్ళందరూ కూడా సన్న బియ్యం అంటారు. ప్రజలు ఏమంటారు అసలు ఆ విషయం పైన?
ఆ విషయం పైన ప్రజలందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరి ఆనాటి ప్రభుత్వాలు చూసుకుంటే మరి ఎన్టీఆర్ గారు రూపాయికే కిలో బియ్యం అని చెప్పి ఇవ్వడం జరిగినప్పుడు ఆ ప్రజల సంతోషం వెలకట్టలేంది. మరి దాన్ని తగిన రీతిలో అంటే పెద్ద ఎత్తున మరి జనస్పందన ఇవాళ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రతి ఇంటికి అంటే తొంభై మూడు లక్షల కుటుంబాలకు కూడా మరి సన్న బియ్యం ఇస్తామని చెప్పి చెప్పడం గొప్ప పరిణామం. మరి ఈ దొడ్డు బియ్యం వల్ల దళారీ వ్యవస్థ అవుతుంది, మరి ఇటు పేదలు కూడా తినలేకపోతున్నారు అని చెప్పి గ్రహించి మరి సన్న బియ్యం తీసుకొచ్చి ఇలా పెడతా అని చెప్పి చెప్పడం జరుగుతుంది. గొప్ప పరిణామం, దాన్ని అందరూ కూడా హర్షిస్తున్నారు.
ఏం చెప్తారు ఓటర్లకు? ఏం చెప్తారు జరగబోయే ముప్పై తారీఖు రోజు ఎలక్షన్లో వారికి మీరు ఎలాంటి పారదర్శకత ఎలాంటివి చెప్తారు? మీరు
జరగబోయే ఎలక్షన్స్ మేము చూస్తున్నాము. ప్రతి వార్డుకు పోయినప్పుడు కూడా ఇరవై ఎనిమిది వార్డ్స్ ప్రతి ఇంటికి అయినప్పుడు మంచి స్పందన ఇస్తారు. ఎందుకంటే గతంలో లేని అభివృద్ధి ఈ తొమ్మిదిన్నర సంవత్సరాల్లో మేము చూసినాము. గడప గడప సంక్షేమం అందుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రవేశపెట్టిన మొన్నటి మొన్న మేనిఫెస్టో కూడా ప్రతి ఒక్కరికి లబ్ధి పొందే విధంగా ఈరోజు కొంత పెండింగ్లో మన పెన్షన్స్ రాని వాళ్ళు కొంతమంది ఉన్నారు. అది సౌభాగ్యలక్ష్మి పథకం ద్వారా కూడా ప్రతి ఇంటికి గడప గడప చేరే విధంగా కూడా ఆ పథకం కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా కేసీఆర్ బ్రీ కేసీఆర్ బీమా ప్రతి ఇంటికి ధీమా అంటే ప్రతి ఒక్కరు కూడా నేను ఒక అండదండగా ఉంటాను, ఒక ఐదు లక్షల బీమా కూడా ప్రవేశపెట్టడం చాలా గొప్ప విషయం. అది ఆర్ట్ఫుల్గా ప్రతి ఒక్కరు కూడా స్వీకరిస్తారు. ఎందుకంటే ఈరోజు పక్క ఎవరికి పక్కలు పక్కలు సాయం చేసుకున్న లేనటువంటి సందర్భంలో ఈరోజు ప్రభుత్వ పరంగా ఈరోజు ఇస్తున్నారు కాబట్టి మరి రానున్న రోజులు ముప్పై తారీఖు నాడు ప్రజలకు ప్రజలు ప్రతి ఒక్కరు ఓటర్ మహాశయులారా, మరి గతంలో కంటే ఇప్పటివరకు మనం చాలా వరకు మనం అభివృద్ధిని కావచ్చు, సంక్షేమం కావచ్చు చూడడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కారు గుర్తు, మన పార్టీ గుర్తు కారు గుర్తు పైన భారీ మెజార్టీతో గెలిపిస్తారని పూర్తి విశ్వ విశ్వనీయత ఉంది. కాబట్టి ప్రజలందరూ ఆశీర్వదిస్తారని సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈ ఎలక్షన్లో ఓ యువ ఓటర్లు కావచ్చు, ఓటు నమోదు చేసుకున్న వాళ్ళు కావచ్చు ఎక్కువనే ఉన్నట్టు తెలుస్తుంది కదా, వారికి ఎలాంటి సందేశం ఇస్తారు?
మరి యువ ఓటర్లు కూడా గౌరవ మంత్రివర్యులు కేటీఆర్ గారు మన హైదరాబాద్లో పెద్ద ఎత్తున ఇండస్ట్రియల్ వ్యవస్థను తీసుకురావడం జరిగింది. మరి రానున్న కాలంలో వారి యొక్క పాత్ర కూడా కీలకం ఉంటుంది కాబట్టి మరి ఇక్కడ ఉన్న యువత పెడదా చెడ చెడదారిన పడకుండా వారు మార్గనిర్దేశం చేస్తారు కాబట్టి ఖచ్చితంగా వారందరూ కూడా న్యాయం చేస్తారని చెప్పి తెలియజేసుకుంటూ మరి వారి భవిష్యత్తు మరి వాళ్ళ ఇలా బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, వారు ఎప్పుడు కూడా చెడగొట్టే మాటలు చెప్పారు. కానీ మరి కేసీఆర్ ప్రభుత్వమే మంచి మాట చెప్పుకుంటూ మరి అందరికీ మరి కొంతమంది మొన్న రెండు మూడు ఎగ్జామ్స్ కూడా రద్దయినాయి. మరి అన్నింటినీ కూడా పునరుద్ధరించి ఖచ్చితంగా రానున్న కాలంలో పెద్ద ఎత్తున ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు ప్రైవేట్ ఉద్యోగాలు కల్పిస్తారని చెప్పి తెలియజేస్తున్నాం.
Sir thank you thank you very much madam. So ఇదండి మరి వేములవాడ టౌన్ పరిషత్ చైర్మన్ గారు మనతో మాట్లాడుతూ సంక్షేమ ఫలాలు కావచ్చు, ఇంతకు ముందుకు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏం చేశాయో చూసుకుంటే మీరు ఇక్కడ వాటర్ సమస్య కావచ్చు, టెంపుల్ చుట్టుముట్టు ఉన్నటువంటి పరిస్థితులు కావచ్చు, అన్ని రకాలుగా సో మరి ఏదైతే చెన్నమనేని రమేష్ గారు ఇక్కడ ఉండి చాలా డెవలప్మెంట్ చేసుకొచ్చారు. సో అనివార్య కారణాల వల్ల మరి కేసీఆర్ గారు తీసుకున్న నిర్ణయం వల్ల ఇక్కడ చెల్మెడ మరి లక్ష్మీనరసింహారావు గారు టికెట్ ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా ఆయన కూడా మంచి మెజారిటీతో గెలుస్తారని తెలియజేశారు. చూసండి V three News, cameraman అఖిల్తో మీ సురేష్ దండు. నమస్తే.